కృష్ణబాబు, నిహారిక, శౌర్య, వసంత హాల్లో కూర్చొని ఉంటే వేదవతి ప్రసాదరావు హాల్లోకి వచ్చి త్వరలోనే మీకు ఆస్తిలో వాటా ఇస్తాను, పెద్దవాళ్ళగా మా బాధ్యత తీరిపోతుంది అని వేదవతి చెప్తూ ఉంటుంది. Thanks అమ్మా, నువ్వు మా పాలిట వరాలు కురిపిస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అమ్మా, గతంలో నువ్వు ఆస్తి పంపకాలంటే కుటుంబం విడిపోతుంది వద్దు అనేదానివి, కానీ ఇప్పుడు ఆస్తి పంపకాలు జరగాలంటున్నావు. అయితే నా ఒపీనియన్ ఏంటో కూడా చెప్తావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. చూసావమ్మా, ఇన్ని రోజులు ఆస్తిలో వాటా అంటే నాకొద్దు అన్నట్టుగా మాట్లాడేవాడు, ఈరోజు ఆస్తి అనేసరికి వెర్రి పుట్టుకొచ్చినట్టుంది శ్రీకర్ గడికి అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఆస్తి అంటే ఈ రోజుల్లో ఎవరికి చేదైపోయింది, ఆస్తి కోసమే కదా మర్డర్లు మానభంగాలు జరుగుతుంది అని వసంత చెప్తూ ఉంటుంది. మీరంతా కాసేపు ఆగుతారా, చిన్నల్లుడు మనసులో ఏముందో తెలుస్తుంది కదా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. నీ ఉద్దేశం ఏంటో చెప్పు శ్రీకర్ అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆస్తి పంపకాలు చేస్తా అంటున్నారు కాబట్టి నా వాటా కూడా వేయండి, నా వాటాలో వచ్చిన ఆస్తులు, ఆభరణాలు, డబ్బు మొత్తం కూడా అవనికే చెందాలి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అందరూ కూడా ఆ మాట విని షాక్ అవుతారు. పిచ్చి పట్టిందారా, అవనికి నీ వాటా ఇవ్వమంటావేంటి అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. గాలి మళ్ళీ అటువైపే మల్లుతున్నట్టుంది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవని చేసిన మోసం మర్చిపోయావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవును శ్రీకర్, నీ వాటా అవనికి చెందటానికి వీల్లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎందుకు చెల్లకూడదమ్మా, నేనేమైనా అవని నుంచి విడాకులు తీసుకున్నానా ఏంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవసరమైతే విడాకులు కూడా ఇప్పిస్తాను, అవతలి వాళ్ళు తప్పు చేశారు, తప్పు చేసిన వాళ్లకు ఏదీ దక్కకూడదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మా, విడాకులు అన్న నిర్ణయానికి మీరు రాకండి, నా ఒపీనియన్ అలా లేదు, నేను ఆ విధంగా ఆలోచించట్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. నీ వాటా ఆస్తి అవనికి చిల్లు గవ్వ కూడా చెందటానికి వీల్లేదు. మొదట ముక్కుపుడక కార్యక్రమం జరుగుతుంది, ఆ తర్వాత ఆస్తి వాటా పంపకాలు జరుగుతాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఈసారి ముక్కుపుడక కార్యక్రమంలో ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక మరోవైపు అవని అక్షయ అక్షయ అని చెప్పి అక్షయ్ కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. అక్షయ్ ఇంట్లో కనిపించకపోవడంతో బయటికి వచ్చి అక్షయ్ కోసం వెతుకుతూ ఉంటుంది. అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది, ఇంట్లో కూడా లేదు అని చెప్పి అవని వెతుకుతూ ఉంటుంది. అప్పుడే సుజాత, నరసింహ ఇద్దరు కూడా బయటికి వస్తారు. అవని ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. అక్షయ్ ఇంట్లో లేదక్క, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు, అక్షయ్ కోసం వెతుకుతున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇంట్లోనే ఎక్కడో ఉండుంటుంది, సరిగా వెతుకుదాం పదా అవని అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. వెతికేనక్క అని చెప్పి అవని చెప్తుంది. స్కూల్కి వెళ్ళుంటుందిలేమ్మా అని నరసింహ చెప్తూ ఉంటాడు. స్కూల్ బ్యాగు, యూనిఫాము ఇంట్లోనే ఉన్నాయి, అయినా నాకు చెప్పకుండా అక్షయ్ స్కూల్కి ఎందుకు వెళ్తుంది బావా అని చెప్పి అవని అంటుంది. నిన్న స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి డల్గా ఉంది, రాత్రి ఎంత గుచ్చి గుచ్చి అడిగినా కూడా ఏ సమాధానం చెప్పలేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. పదండక్క, తలా ఒక వీధి వెళ్ళి వెతుకుదాము అని చెప్పి అవని అంటుంది. అవని, నీతో ఒక విషయం గురించి చెప్పాలి అని చెప్పి సుజాత అంటుంది. ఏంటో చెప్పక్క అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవని, నిన్న స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి అక్షయ డల్గా ఎందుకు ఉందంటే వేదవతి అత్తయ్య, నిహారిక, శౌర్య స్కూల్ దగ్గర కలిశారంట. అక్షయ్ను అనరాని మాటలు అన్నారంట.
అంతేకాదు అక్షయ్ ముందు నిన్ను తిట్టారంట. ఆ విషయం గురించి నీకు చెప్తే నువ్వు బాధపడతావని చెప్పి మాతో చెప్పి బాధపడింది. ఆ స్కూల్కి వెళ్ళను, స్కూల్ మార్పించమని కూడా అడిగింది అని చెప్పి సుజాత అవనికి చెప్తూ ఉంటుంది. ఆ విషయం ఇప్పుడు అక్క చెప్పేది, నా కూతురు గురించి నాకు చెప్పరా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. నువ్వు బాధపడతావని చెప్పలేదమ్మా అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. చిన్న పిల్లని కూడా చూడకుండా నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్నారు. నా బతుకు నేను బతుకుతున్నా కూడా నా కూతుర్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడే వాళ్ళ అంతు తెలుస్తాను అక్క. ఈలోగా మీరు వీధులన్నీ వెతకండి, కనిపించకపోతే గుడి దగ్గరకు వెళ్ళండి, ఏ గుడిలో ఉంటుందో ఏంటో అని చెప్పి అవని అంటుంది. మోస్తున్నాను కదా అని చెప్పి భారాన్ని ఎక్కువ చేయాలని చూస్తున్నారు అని చెప్పి అవని కోపంగా చెప్తూ ఉంటుంది. నా కూతురు జోలికి వస్తే శ్రీకర్ వాళ్ళ అమ్మ కాదు, వాళ్ళమ్మ కొలిచే అమ్మవారినైనా సరే ఎదిరిస్తాను అని చెప్పి అవని కోపంగా వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. సుజాత చూస్తుంటే ఈ గొడవ పెద్దది అయ్యేలా ఉంది అని నరసింహ చెప్తూ ఉంటాడు. పెద్దది అవ్వాలండి, వేదవతి గోడలు బద్దలు అవ్వాలి, పునాదులు కదలాలి, పదండి వెతుకుదాం అక్షయ్ను అని చెప్పి సుజాత నరసింహ ఇద్దరు కూడా వీధులన్నీ వెతుకుతూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి ఇంట్లో ముక్కుపుడక కార్యక్రమం కోసం అమ్మవారి ముందు అన్నిటినీ కూడా అలంకరిస్తూ ఉంటారు. కృష్ణబాబు అరేంజ్మెంట్స్ చూసి సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి నిహారిక వసంతలకు చెప్తూ ఉంటుంది. మొదట అమ్మవారి పూజ చేస్తాను, తరువాత ముక్కు పుడకను శౌర్యకు బహుకరిస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక ఈ ముక్కు పుడక కార్యక్రమాన్ని ఎవరూ ఆపలేవరు అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అవని అక్షయ లేరు కాబట్టి ఈ ముక్కు ముడక కార్యక్రమాన్ని ఆపే వాళ్ళే లేరు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, వాళ్ళు లేరు కాబట్టి ఖచ్చితంగా ఈ ముక్కు పుడక శౌర్యకు దక్కుతుంది అని చెప్పి వసంత చెప్తూ ఉంటుంది. కింగ్ అంకుల్ ఇది కరెక్టే అంటారా అని చెప్పి చింటూ పెద్దిరాజును అడుగుతూ ఉంటాడు. తప్పు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మొదలు పెట్టారా అపశకునపు మాటలు, పెద్ద బుడంకాయకి చిన్న బుడంకాయకి ఈపులు విమానాల మూతలు మోగిస్తాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. వేద, ముక్కు పుడకను నీ జాతకం కానీ శౌర్యకు ఇవ్వటం కరెక్ట్ కాదు, మరొకసారి ఆలోచించు అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. తాతయ్య, నేను కూడా మీ మనవరాలనే కదా, నాకు ముక్కు పుడక దక్కుతుంటే మీరు కూడా అపశకునపు మాటలు మాట్లాడతారేంటి అని చెప్పి శౌర్య ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. ఆస్తులు అంతస్తులు వజ్రాలు వైడూర్యాలు దక్కటం వేరు, ఇది దక్కటం వేరమ్మా అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. శ్రీకర్, నీ కళ్ళ ముందు ఇంత జరుగుతుంది, నువ్వు ఏం మాట్లాడవా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మ మాటను నేను గౌరవిస్తున్నాను, అమ్మ ఏం చెప్తే అదే వింటాను అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అమ్మ నువ్వు ఇక పూజ మొదలుపెట్టు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి అమ్మవారి ముందు కూర్చుంటుంది. వేదవతి పక్కనే నిహారిక, వసంత, శౌర్య కూడా కూర్చుంటారు. అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని ఆటోలో వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. అలాగే అక్షయ్ కూడా అమ్మవారి గుడికి వెళ్తుంది. నా మొదటి అమ్మవి నువ్వే, నేను ఎవరి ద్వారానో నీ దగ్గరకు వచ్చాను, నాకు అప్పటి నుంచి నువ్వే అమ్మవి, అందుకే నేను ఇప్పటికీ కూడా నా కన్న తల్లి ఎవరో తెలిసినా కూడా నేను నీకే పూజలు చేస్తూ ఉంటాను, నీ దగ్గరే ఎక్కువ సమయాన్ని గడుపుతూ ఉంటాను. నాకు నువ్వు తోడుగా అండగా ఉంటావనుకున్నాను, కానీ నువ్వు చేస్తుంది ఏంటమ్మా, కరెక్టేనా నువ్వు చేస్తుంది అని చెప్పి అక్షయ అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. అమ్మ నాన్నలు నేను వచ్చిన దగ్గర నుంచి చాలా కష్టాలు పడుతున్నారు. అమ్మకు ఇంతకుముందు ఉన్న కష్టాల కంటే కూడా నేను వచ్చిన తర్వాత కష్టాలు ఎక్కువైపోయాయి. నా జననాన్ని ప్రశ్నిస్తున్నారు.
నువ్వు మా పైన కనికరం చూపించినప్పుడు నేను బ్రతకటం ఎందుకమ్మా అని అక్షయ అమ్మవారిని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. అలాగే అమ్మవారి నాగమ్మ తల్లి బయటికి వస్తుంది. రామచిలుక అక్షయను చూస్తూ ఉంటుంది. చెప్పమ్మా, మా అమ్మ నాన్నలకు నా వల్ల కష్టాలు మొదలయ్యాయి. అలాంటప్పుడు నేను అమ్మా నాన్నల దగ్గర ఉండి ఏం ఉపయోగం? అమ్మా నాన్న సంతోషంగా లేనప్పుడు నేను అమ్మా నాన్నల దగ్గర ఉండి వాళ్ళను బాధ పెట్టడం కరెక్ట్ కాదు. నా జననం ఇక్కడే మొదలైంది. నువ్వు ఏ దశలోనూ మమ్మల్ని కాపాడట్లేదు. నా పుట్టుక ఇక్కడే మొదలైంది కాబట్టి నా అంతం కూడా ఇక్కడే మొదలవ్వాలి. నీ కళ్ళ ముందే నేను ప్రాణాలు వదులుతానమ్మా అని అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటే ఆకాశంలో మెరుపులు, గుడిలో గంటలు మోగుతూ ఉంటాయి. ఇంకా వేదవతి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటుంది. అమ్మ పూజను షార్ట్ కట్లో చెయ్యమ్మా అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఎందుకు బాబు, సుజాత కానీ అవని కానీ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఆపుతారోనని భయమా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఇక నువ్వు చాలు ఆపుతావా, వాళ్ళు ఎందుకు వస్తారు అని చెప్పి కృష్ణబాబు పెద్దిరాజుని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి ఇంటి ముందు అవని ఆటో దిగుతుంది. వేదవతి వాళ్ళు పూజ చేస్తూ ఉంటే వేదవతి గారు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అయితే ఇక ముక్కుపుడక కార్యక్రమం ఆగినట్టే అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. కుడి కన్ను అదురుతుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అవని వచ్చింది కాబట్టే కుడి కన్ను అదురుతుంది అని నిహారిక అనుకుంటూ ఉంటుంది. ఏ మహాతల్లి ఎందుకు వచ్చావు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఏదో పూజలు చేసుకుంటున్నట్టున్నారు కదా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఇంట్లో ఏం జరుగుతుందో తెలియకుండానే వచ్చావా, శూర్పణఖలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. అమ్మ అవని, అత్తయ్య గారు రూల్స్ని బ్రేక్ చేసి ముక్కు పుడకను శౌర్యకిస్తున్నారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. అన్ని విషయాలు తెలుసుకొని వచ్చింది మహాతల్లి అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు నడుస్తావా లేకపోతే మెడపట్టి బయటకు గెంటేయమంటావా అని కృష్ణబాబు అవనిని అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, అవని ఎందుకు వచ్చిందో తెలుసుకోకుండా అమర్యాదగా మాట్లాడుకో అని చెప్పి శ్రీకర్ అంటాడు. అమ్మ అవని ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ముక్కు పుడకను మీ మనవరాలకి ఇచ్చుకోండి, ఎవరు వద్దన్నారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. మరెందుకు వచ్చావు నువ్వు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే నన్ను ఈ ఇంటి మనిషిని కాదని బయటకు గెంటేశారో ఆ రోజే ఈ ఇంటితో నాకు ఎలాంటి సంబంధం లేదు, మీరు ఎటుపోయినా నేను పట్టించుకోను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. మరి ఎందుకు వచ్చావో చెప్పు అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. మా తీరాన మేము బ్రతుకుతున్నాం, మా బతుకు మేము బతుకుతున్నాం, అలాంటప్పుడు స్కూల్ దగ్గర అక్షయను ఎందుకు మీరు అమర్యాదగా మాట్లాడారు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. శౌర్యను కొట్టింది కాబట్టి అని వేదవతి అంటుంది. అక్షయ్ శౌర్యను కొట్టలేదు, నేను కొట్టాను అని చెప్పి చింటూ అంటాడు. నీతోనే కదా ఆ అక్షయ శౌర్యను కొట్టించింది అని వేదవతి అంటుంది. అక్షయ్ నాకు ఏం చెప్పలేదు, శౌర్య అక్షయ్ గురించి పిచ్చిగా మాట్లాడటం విన్నాను, అందుకే చెంప పగలగొట్టాను అని చింటూ అంటాడు. నువ్వు నోర్మోయ్ అని చెప్పి వేదవతి చింటూనంటుంది. ఎంతమంది నోర్లు మూపిస్తారు, అసలు మీకు సిగ్గుగా లేదా? నా కూతురు గురించి అలా ఎలా మాట్లాడతారు? నా కూతురు చిన్నది, చిన్నదని కూడా ఆలోచన లేకుండా చిన్నపిల్ల పట్ల ప్రవర్తించేది అలానేనా అని అవని వేదవతిని అడుగుతూ ఉంటుంది. అది చిన్నపిల్ల కానీ బుద్ధి అందరికంటే ఎక్కువే ఉంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది.
వేదవతి గారు, నువ్వు అన్న మాటలకు నా కూతురు మనసు బాధపడింది. నేను నా తల్లి దగ్గర ఉంటే నా తల్లికి కష్టాలు అనుకుంది, అందుకే శాశ్వతంగా నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అంటే శాశ్వతంగా దేవుడి దగ్గరకు వెళ్ళిపోయిందా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని కోపం వచ్చి నిహారిక గొంతు పట్టుకొని నా కూతురికి ఏమైనా జరిగిందనుకో మొదట లేసేది నీ శవమే అని చెప్పి అవని నిహారికకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు, ముక్కు పుడక కార్యక్రమం జరుగుతుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ముక్కు పుడక కావాలంటే మీరే ఉంచుకోండి, నీ కూతురు మెళ్ళ వేసుకొని తిరగమను, నువ్వు నెత్తిన పెట్టుకొని తిరుగు, దానికంటే విలువైంది నా కూతురు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. తండ్రి ఎవరో తెలియని కూతురు కూడా విలువైందేనా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అవనికి కోపం వచ్చి నిహారిక చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నా కోడల్నే కొడతావా అని చెప్పి వేదవతి అవనిపై చెయ్యెత్తుతుంది. వేదవతి చేతిని అవని గట్టిగా పట్టుకుంటుంది. పెద్దదానివన్నా ఒకే ఒక్క కారణంతో నిన్ను కొట్టకుండా వదిలేస్తున్నాను, లేకపోతే ఈ నిహారికకు పడ్డ దెబ్బలు నీకు కూడా పడతాయి అని చెప్పి అవని అంటుంది. అవని హద్దు మీరి మాట్లాడుతున్నావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. నా కూతురు కనిపించట్లేదని నా గుండె రగిలిపోతుంది, నేను హద్దు మీరి మాట్లాడుతున్నానా, నాకు హద్దులు చెప్తున్నావా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అమ్మ అవని, అక్షయ్ ఎక్కడికి వెళ్తుంది, ఏ గుళ్ళోనో ఉండుంటుంది, అనవసరంగా కంగారు పడుకో అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. గతంలో కూడా నాకు కష్టం వచ్చిందని చెప్పి అక్షయ్ అలానే వెళ్ళిపోయింది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇప్పుడు చెప్తున్నాను విను వేదవతి గారు, నా కూతురికి ఏమైనా జరిగిందంటే అవని అసలు రూపం చూస్తారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో మీకే అర్థం కాదు అని అవని వేదవతికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.